రాష్ట్ర పిసిసి అధ్యక్షులు mahesh kumar goud గారు, అట్లాగే మన ప్రియతమ నాయకులు మధిర వాస్తవ్యులు Deputy CM Bhatti Vikramarka గారు గౌరవనీయులు, వారి సమక్షంలో నేను ఇవాళ కాంగ్రెస్ పార్టీలోకి, అంటే నేను సుదీర్ఘకాలం కాంగ్రెస్ పార్టీలో ఖమ్మం జిల్లాలో అనేక హోదాలలో కాంగ్రెస్ పార్టీ జిల్లా జనరల్ సెక్రటరీ దాకా పనిచేసి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఆనాడు సమితికి కూడా పోటీ చేసి జిల్లా వ్యాప్తంగా అందరితోటి కూడా కాంగ్రెస్ శ్రేణులతో ఒక సత్సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తిగా తిరిగి మళ్ళొకసారి ఈనాడు ఉన్నటువంటి దేశ రాష్ట్ర రాజకీయ పరిస్థితులన్నింటినీ దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీని వాడ బలోన్మాతం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. పేద ప్రజల కోసం కాంగ్రెస్ పార్టీ అనాదిగా పండిట్ జవహర్లాల్ నెహ్రూ స్థానం నుంచి నేటి వరకు ఆ కుటుంబమే కాకుండా ఇందిరాగాంధీ గారు, ఈనాడు రాజీవ్ గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గారు అందరి నేతృత్వంలో ఖర్గే గారు ఇవాళ ఆనాడు ఏదైతే మనకు కాంగ్రెస్ పార్టీ అంటేనే గుర్తు రావాల్సింది పేద ప్రజల కోసం ఆనాడే స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశాన్ని బలవంతం చేయాలా, పబ్లిక్ సెక్టారులో ఇండస్ట్రీస్ని పెట్టినటువంటి పిఎస్యూస్ అంటే కేవలం అది భారతదేశంలో మనం చూస్తే కాంగ్రెస్ పార్టీ ఒక ప్రధానమైనటువంటి పాత్ర పోషించిందంటే ఆనాడే పేద వర్గాల సంక్షేమం కోసం అనేక కార్యక్రమాలని తీసుకురావటమే కాకుండా ఒక మాట ఆనాడు పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు గ్రామీణ ప్రాంతాలు కూడా అభివృద్ధి పదంలో ముందుకు రావాలంటే గ్రామీణ వ్యవస్థని బలోపేతం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది, పంచాయతీరాజ్ వ్యవస్థ బలోపేతం కావాలా. అందుకని ఆనాడు అమెరికాలో ఎస్కే డే అనేటటువంటి వారు మన భారతీయులు incharge of rural development in America as secretary was working in those days in America, వారిని కూడా ఇక్కడికి తీసుకొచ్చి పంచాయతీరాజ్ వ్యవస్థని బలోపేతం చేయటం ద్వారానే ఇవాళ గ్రామాలు ఈ స్థాయిలో ఉన్నాయి అంటే దానికి ప్రధాన కారణం కాంగ్రెస్ పార్టీ అనాది నుంచి అనేటటువంటిది ఇవాళ మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ పెద్దలు గౌరవనీయులు revanth reddy గారు ముఖ్యమంత్రిగా అనేక అభివృద్ధి కార్యక్రమాలని, అనేక సంక్షేమ కార్యక్రమాలని భట్టి గారితో కలిసి ఈ కార్యక్రమాలన్నీ మనందరికీ తెలుసు. మనకు భట్టి గారు ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు, కానీ నేటివ్ మన కాబట్టి మనం మన భట్టి గారిని మనం పిలుచుకుంటూ ఉంటాం. అందుకని ఇవాళ అనేక అభివృద్ధి కార్యక్రమాలని ముఖ్యమంత్రి గారితో పాటుగా ఉప ముఖ్యమంత్రి గారు, మంత్రి మండలి, పిసిసి అధ్యక్షులు మహేష్ గౌడ్ గారి సారథ్యంతో అనేక కార్యక్రమాలను తీసుకొని అఖిల భారత కాంగ్రెస్ కమిటీ చెప్పేటటువంటి అనేక విషయాలకు అనుగుణంగా అనేక కార్యక్రమాలు చేస్తూ ఈ దేశ భవిష్యత్తు కోసం పునాదుల్ని గట్టిపడేటట్టుగా ఉన్నటువంటి వాటిని కృషి చేస్తూ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని ఇంకా కొంత బలోన్మాతం చేయాలని, దాంట్లో నా పాత్ర కూడా ఉండాలని, నేను కూడా వారి అడుగుజాడలతో కలిసి ఈ పని చేయాలని ఖమ్మం జిల్లాలో మధిర నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ఎక్కడైనా అవకాశాలను బట్టి అన్నీ చేయాలనేటటువంటి ఆలోచనతో కాంగ్రెస్ పార్టీ బలవంతం చేయటానికి ఈనాడు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నామని మరొక్కసారి నాతో పాటు వచ్చినటువంటి అనేక స్థాయిల్లో ఉన్నటువంటి వాళ్ళు చాలామంది వచ్చారు నమ్మకంతో. ఇంకా వచ్చేటటువంటి వాళ్ళు భట్టి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మీకు తెలుసు, మళ్ళీ చాలామంది మన ప్రాంతంలో జిల్లాలో ఉన్నారు.
ఇక మాట్లాడు.
తప్పకుండా అందరూ కూడా మీతో ఉంటారు, కాంగ్రెస్ పార్టీతో ఉంటారు. రేవంత్ రెడ్డి గారితో, mahesh kumar గారి గౌడ్తో, మీతో, మంత్రిమండలితో అన్నిటిలో ఎప్పుడూ ఉంటామని మీకు మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు అర్పించుకుంటూ, నాకు ఆ సదవకాశం కల్పించిన మీకు మరొకసారి ధన్యవాదాలు అర్పించుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
మాన్య ఉప ముఖ్యమంత్రి భట్టి గారి నేతృత్వంలో పెద్దలు, గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు కోటేశ్వరరావు గారు ఇలా కాంగ్రెస్ పార్టీకి తిరిగి వస్తూ ఉన్నారు. వారు స్వగృహానికి మళ్ళీ వెనక్కి వచ్చేసినట్టు శుభ సందర్భంలో వారికి అభినందన తెలియజేస్తా ఉన్నాం. పెద్ద ఆయన రాకతో ఖమ్మంలో కాంగ్రెస్ పార్టీ మరింత బలం పుంజుకుంటుంది. ఇలా రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన విధానం నచ్చి, ఖర్గే గారి సారథ్యం నడుస్తున్న ఏఐసిసి విధి విధానాలు నచ్చి, రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి పాలన, ఉప ముఖ్యమంత్రి కలిసి తీసుకున్న నిర్ణయాల పట్ల ఆకర్షితులై మళ్ళీ వారు కాంగ్రెస్ పార్టీలోకి వస్తూ ఉన్నారు. వారికి మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతూ వారిని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుంటా ఉన్నాం.
మాజీ శాసనసభ్యులు, గతంలో టీడీపీ జిల్లా అధ్యక్షులుగా కూడా పనిచేశారు. సీనియర్ నాయకులు ఖమ్మం జిల్లా నుంచి శ్రీ కొండబాల కోటేశ్వరరావు గారు మరి కాంగ్రెస్ పార్టీలో శ్రీ mahesh kumar goud గారి ఆధ్వర్యంలో Gandhi Bhavan లో వేలాది మందిగా వచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నందుకు వారిని హృదయపూర్వకంగా స్వాగతిస్తూ ఉన్నాం. వారు ప్రజా జీవితంలో కొన్ని దశాబ్దాలుగా, అంటే కింది స్థాయి నుంచి సర్పంచ్ స్థాయి నుంచి కూడా క్షేత్రస్థాయిలో పనిచేసినటువంటి వ్యక్తులు వారు. ప్రజల సమస్యలు బాగా తెలిసినటువంటి వ్యక్తులు. స్థానిక సంస్థలపైన, అట్లాగే సెంట్రల్ బ్యాంక్ పైన, అట్లాగే మన చట్టసభల పైన కూడా చక్కటి అవగాహన కలిగినటువంటి నాయకులు వారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీలో వారితో పాటు వారి సారథ్యంలో చేరుతున్నటువంటి వారందరినీ కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ, మనందరం కలిసి ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మరి మల్లికార్జున్ ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఇందిరమ్మ ఆలోచనల్ని అమలు చేస్తూ ప్రజా సంక్షేమం కోసం ప్రజాప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలన్నింటినీ కూడా ప్రజల దగ్గర తీసుకుని వెళ్ళి వారి అవసరాలు తీర్చే విధంగా మనమందరం సమిష్టిగా పనిచేద్దామని, ఆ చేయటం కోసం మనందరం చేయి కలిపి ముందుకు నడుద్దామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మరొక్కసారి హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతూ ముగిస్తా ఉన్నాం. నమస్కారం.
మధిర నియోజకవర్గంలో మధిర మాజీ ఎమ్మెల్యే కోటేశ్వరరావు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. bhatti vikramarka ఆధ్వర్యంలో చేరినారు. మాట్లాడదాం. నమస్తే.
నమస్తే.
కాంగ్రెస్ పార్టీలో చేరినారు ఉప ముఖ్యమంత్రి భట్టి గారి ఆధ్వర్యంలో. ఇన్ని రోజులు మీకు ఆయన రాజకీయ ప్రత్యర్థిగా ఉండే గతంలో.
ఇవాళ ఉన్న పరిస్థితుల్లో నేను ఇప్పుడే చెప్పాను నా ఉపన్యాసంలో, ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉన్న కార్యక్రమాలు, భట్టి గారు ప్రత్యేకంగా మా నియోజకవర్గంలో చేస్తూ ఉన్న కార్యక్రమాలు అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని తిరిగి కాంగ్రెస్ పార్టీని మరింత స్ట్రెంగ్తెన్ చేద్దామని ఇవాళ మళ్ళీ ఒకసారి నేను కాంగ్రెస్ పార్టీతోటే నా రాజకీయ జీవితం ప్రారంభమైంది. మళ్ళీ ఒకసారి కాంగ్రెస్ పార్టీలో.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.